మృతులను, చచ్చిపోయిన దాన్ని ఏం చేస్తాడు? బ్రతికిస్తాడు. దేవునికి మహిమ కలుగుగా. నీ జీవితంలో ఏది చనిపోయినా ఈ రోజు దేవుడు బ్రతికించడం సమర్థుడుగా ఉన్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? మృతులను సజీవులుగా చేయబోతున్నాడు దేవుడు ఈ రోజున. ఈ రోజున వాక్యం సెలవిస్తుంది, ఏదైతే నీ జీవితంలో చచ్చిపోయిందో దాన్ని నేను బ్రతికిస్తాను. ఎంతమంది నమ్ముతున్నారు? Fix. Next word.
లేని వాటిని ఉన్నట్టుగానే
లేని వాటిని లేదు కానీ ఉన్నట్టుగా చేయి దేవుడు, మన దేవుడు.
పిలిచివాడునైన దేవుని ఎదుట,
చూడండి, లేదు నీ జీవితంలో కానీ దేవుడు చేయగలడు. లేని వాటిని దేవుడు ఏం చేస్తాడు? ఉన్నట్టుగా. రెండు మాటలు ఫిక్స్ అవ్వండి. ఒకటి, మృతులను సజీవులుగా చేయగలడు. చచ్చిపోయింది నీ లైఫ్ లో, బయటికి రాలేవు నువ్వు, కానీ నిన్ను నేను బ్రతికిస్తా అంటాడు. రెండోది, లేదు కానీ లేని వాటిని ఏం చేస్తాడు దేవుడు? ఉన్నట్టుగా చేస్తాడు. చూద్దాం.
దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు.
దేవుని ఎదుట ఏమై ఉన్నాడంట? తండ్రి అయి ఉన్నాడా?
ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రిగా
ఇందును గూర్చి అనేక జనములకు తండ్రిగా నియమించి.
నియమించితిని అని వ్రాయబడి ఉన్నది.
ఇప్పుడు అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు. బాగుంది స్పష్టంగా. అబ్రహాముతో దేవుడు ఏం చెప్తున్నాడంటే, 75 సంవత్సరాల ప్రాయములో అబ్రహాము ఆల్రెడీ ముసలివాడైపోయినాడు. 75 ఏళ్లకే ముసలోడైపోయినాడు. మరి శారా, తన భార్య అయినటువంటి శారా మరి స్త్రీ ధర్మాన్ని కూడా కోల్పోయింది. ఆల్రెడీ స్త్రీ ధర్మాన్ని కోల్పోయింది. ఇలాంటి స్టేజ్లో దేవాది దేవుడు చెప్తున్నాడు, అబ్రహామా, అబ్రహామా నీకు నేను పిల్లల్ని ఇస్తాను. 75 సంవత్సరాలప్పుడు చెప్పి, 75 సంవత్సరాల తర్వాత చెప్పి ఇంకా 24 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు. అద్భుతం చేశాడా? చేయలే. ఎప్పుడుగా తీసుకెళ్ళాడు? 75 సంవత్సరాల దగ్గర చెప్తే అప్పటికే డెమాలిష్ అయిపోయింది బాడీ అంతా. నిజం చెప్పాలంటే బాడీలో ఏ ఫంక్షనింగ్స్, ఏ మూమెంట్స్ లేవు అతనికి. అప్పుడు కూడా దేవుడు చెప్పాడు, నమ్మాడు, వెయిట్ చేస్తున్నాడు. 99 సంవత్సరాల ప్రాయంలో కనపడతాడు అబ్రహామా, నేను సర్వశక్తిమంతుడను. నేనేమన్నాడు? సర్వశక్తిమంతుడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? అసాధ్యమైనది ఏదైనా కలదా? స్పష్టంగా దేవుడు చూస్తాడు. ఈ రోజున నీ శ్రమను చూస్తున్నాడు, నీ వేదన చూస్తున్నాడు, నీ కష్టాన్ని చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు. ఇన్ని రోజులు ఎన్ని శ్రమలు వచ్చినా సన్నిధికి వస్తూనే ఉన్నావు. ఎన్ని బాధలు అలా ఉన్నా దేవుని నమ్ముకున్నావు, స్తుతిస్తున్నావు, ఆరాధిస్తున్నావు, మహిమపరుస్తూనే ఉన్నావు. అయినా సన్నిధికి వస్తున్నావు, ఉన్నదో లేదో కానీ చేస్తూనే ఉన్నావు. ప్రతిదీ ఎవరు చూస్తున్నారు? ఆయన చూచుచున్న దేవుడు. హృదయాంతరంగంలో ఎరిగినటువంటి దేవుడు. ఈ రోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలా, నీ దేవుడు చచ్చిపోయిన దాన్ని బతికించగలడు.
చచ్చిపోయింది, అయిపోయింది, డెమాయిస్, ఇక చచ్చిపోయింది, ఇక బయటికి లేదు. కానీ నిన్ను బ్రతికించగలడు. లేదు, కానీ దేవుడు ఉన్నట్టుగా చేయగలడు. నువ్వు నమ్మాలి. ఈరోజు గుడ్ న్యూస్ నీకు రాబోతుంది. నమ్మిన ప్రతి ఒక్కరు, అనాయింటింగ్ పొందుకున్న ప్రతి ఒక్క బిడ్డలో ఈ రోజునే కొత్త కొత్త అద్భుతాలు జరగబోతున్నాయి, గుడ్ న్యూసెస్ రాబోతున్నాయి, ద్వారాలు తెరవబడబోతున్నాయి.